హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Thanvik kitchen vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి badam malai milk. చాలా బాగుంటుంది. వీక్గా ఉన్న పిల్లలకైతే 2 to 3 times ఇవ్వండి వీక్లో. ఎంత స్ట్రాంగ్గా అవుతారంటే అంత హెల్తీగా కూడా అవుతారు. మర్చిపోకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. దానికోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి హాఫ్ లీటర్ పాలు అయితే యాడ్ చేసి అవి బాయిల్ అయ్యేసరికి బాదం ఒక 15 to 20 బాదం తీసుకొని వాటిని అయితే ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను. ఎక్కువసేపు నానబెట్టుకున్నా ఏం పర్లేదు. సో నానిన తర్వాత మనం ఈ పప్పులు అనేది ఇలా పొట్టు తీసేసుకొని చిన్న మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకొని దాంట్లోకి నేను 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇది నచ్చకపోతే 1 స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఒక 2 ఇలాచీ లేకపోతే ఏదైనా ఎసెన్స్ యాడ్ చేసుకోండి. సో పాలు అనేది పొంగాయి మనకి మంచిగా. సో చూస్తున్నారు కదా malai అనేది ఎలా కనిపిస్తుందో మీగడి. పాలు అనేది మనకి బాగా మరగాలి. సో దాంట్లోకి మనం ఒక 7 స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. 6 to 7 spoons అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్ ఉండదు, నార్మల్ స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ స్వీట్ వేసుకుంటే తాగలేరు, అంత బాగుండదు. సో మనం ఈ బాదం మిక్స్ అనేది స్మూత్ పేస్ట్ లాగా అయితే చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం మరుగుతున్న పాలల్లో అయితే యాడ్ చేసుకొని దీన్ని అయితే ఒక 15 to 20 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే బాదం మనం పచ్చి వేసాం కాబట్టి పచ్చివాసన పోయి అది మంచి స్మెల్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది బాదం మిల్క్కి. సో మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. దాంట్లోకి ఫైన్గా చాప్ చేసుకున్న బాదం అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 3 to 4 బాదం చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఎంత మంచిదంటే బాదాము అలానే పాలు చాలా మంచిది. కంపల్సరీ వీక్లో 2-3 టైమ్స్ ఇవ్వండి. వీక్గా ఉన్న పిల్లలు కానీ, ఏజ్ అయిపోయిన వాళ్ళకి కానీ. సో వీక్గా ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఇది ఇస్తే మీరు డిఫరెన్స్ అనేది చూస్తారు. సో malai చూస్తున్నారు కదా, సో ఇలా హాఫ్ లీటర్ పాలు హాఫ్ అయిపోవాలి, అంటే 250 ml అయిపోవాలి. సో అలా మనమైతే వాటిని ఇంకొక గిన్నెలోకి సర్వ్ చేసుకొని వాటి పైన కూడా నేను ఇంకా చాప్ చేసుకున్న బాదాం అయితే యాడ్ చేస్తున్నాను. సో వింటర్ సీజన్లో అయితే ఇలా వేడివేడిగానే సర్వ్ చేసుకోవచ్చు. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి సో ఒక 2 to 4 hours ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మళ్ళీ ఎలా కనిపిస్తుందో పైన. సో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. పైన నేను ఇంకా కొంచెం బాదం అయితే చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకే రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మర్చిపోకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.